జొన్న రొట్టె చేయడానికైతే నేను పిండి పిసికి పెట్టేసి తడిపి పెట్టుకున్నాను, పిసకలేదు. ఇప్పుడైతే మనము పిండి తడుపుకుందాము. దానికోసం అయితే అన్ని సెటప్స్ రెడీగా ఉన్నాయి. ఎందుకంటే నేను అప్పుడెప్పుడు ఒక టూ అవర్స్ ముందేమో పిండిని నానబెట్టేసుకొని పెట్టుకున్నాను అనమాట. వేడి నీళ్ళలో ఉప్పు పెట్టేసుకున్నాను కదా. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి పిండి మంచిగా చల్లగా అయిపోతుంది, మనం పిసికేటప్పుడు ఈజీగా ఉంటుంది. అందుకోసం అన్నమాట నేను చేసింది. వేడి వేడి మీద కలపాలంటే మనకు కూడా కష్టం అవుతుంది కదా, అందుకోసం ఒక్కసారి అయితే పిండి అంతా ఇలా ఈవెన్గా అనేసి తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని పిండి ఉప్పుకుందాము. ఫస్ట్ టైం చేసే వాళ్ళమైనా ఈజీగా చేయొచ్చు ఫ్రెండ్స్, దాంట్లో ఏం లేదు, పెద్ద బ్రహ్మ పదార్థం అయితే ఏమీ ఉండదు అనిపిస్తుంది. ఇంకోండి కొంచెం నీళ్ళు, కొంచెం నీళ్ళు పొడి చల్లటి నీళ్ళే ఇవి, గోరువెచ్చటి నీళ్ళు ఏం కాదు. కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ జీలకరిస్తూ, మేమైతే జీలకరిస్తూ అంటారు, లేదంటే చిలకరిస్తూ అంటారు, మేమైతే జీలకరిస్తూ అంటారు. జీలకరిస్తూ వీటిని పిండిని మంచిగా సాఫ్ట్గా ఇలా మనం చేత్తో ఇలా పిసుకుతుంటే మంచిగా వస్తుంది. ఒక్కసారి ఎక్కువ పోసుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఇలా అంతే, ఒక రెండు రొట్టెలకు ఒకసారి పిండి కలుపుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. కొంచెం ఇలా వెడల్పుగా ఉన్నటువంటి ఒక తాంబాలం లాంటి దాంట్లో పిసుకున్నాం అనుకోండి పిండి పిసకడం అయితే ఈజీగా ఉంటుంది. చేతికి కొంచెం వాటర్ అద్దించుకుందాం. ఇప్పుడు నేను ఇప్పుడు వాటర్ కూడా ఎక్కువ ఏం తీసుకోలేదు, చేతికి కొంచెం వాటర్ అద్దించుకొని మంచిగా చేద్దాం. చిన్న చదివేసేయు, మమ్మీ రొట్టెలు చేసినాక వస్తాను. ఇంకా చాలు వాటరు. అఖిల్కి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఈరోజు అయితే మ్యాథ్స్ ఎగ్జాము బాగా రాశాడంట. రేపు సైన్స్ ఎగ్జామ్ అనమాట. సైన్స్లో ఫిజిక్స్, బయాలజీ. ఆల్రెడీ ఇంతకుముందు చదివాడు, మళ్ళీ ఒకసారి రివిజన్ చేసి రాయమని చెప్పాడు. టెక్స్ట్ బుక్ బిట్స్ అడిగాను, అయిపోయింది. క్వశ్చన్ ఆన్సర్స్ అనమాట. అని పిసుకుతూ ఉంటే తెలుస్తుంది అనమాట ఇంకొంచెం వాటర్ పడతాయా పట్టాయా అనేది. పిండి చూడండి ఎంత మంచిగా జిగి ఉందో. గోధుమ రొట్టె చేస్తే ఎలా అయితే జిగి వస్తుందో పిండి అలా మంచిగా జిగి వస్తుంది. పిండి ఇలా మంచిగా జిగి ఉండాలి. ఇప్పుడు ఒక రొట్టె మందం తీసుకుందాము. ఈ పిండి ఇలా పక్కన పెట్టేసుకుందాము. దీన్ని ఒక్కసారి మళ్ళీ ఇలా ఇంకొకసారి ఇలా మంచిగా అన్నామనుకోండి పిండి మంచిగా వస్తుంది. దీనికి చేతికి వాటర్ ఏం అవసరం లేదు. తర్వాత దీన్ని ఇలా మనము ప్లేట్కి ఇలా రౌండ్ చేసేసి, కొంచెం పొడి పిండి తీసుకోవాలి, మర్చిపోయిన పొడి పిండి తీసుకొస్తాను. ఎన్నో అరేంజ్ చేసుకున్నాం అనుకుంటాం కానీ ఫైనల్గా ఎక్కడో ఒక దగ్గర బిస్కెట్ అవుతాం.
అన్నీ అరేంజ్ చేసుకున్నాను అనుకున్నా, పెంక దాంట్లో కోల అన్నీ తీసుకొచ్చుకున్నాను, కానీ పొడి పిండి తీసుకొచ్చుకొని మర్చిపోయాను. ఇలా ఒక గిన్నెలో తీసుకొచ్చుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. ఇంకోండి ఇలా మనము అద్దుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఇవి నల్ల నువ్వులలో అద్దుతున్నాను. నల్ల నువ్వులు ఆరోగ్యానికి మంచిది కదా. ఇలా ఒక్కసారి అద్దేసామనుకుని చాలు. ఇదిగోండి పైనకెళ్ళి కూడా కొంచెం పొడి పిండి వేసుకుందాము. కావాలంటే మనం కవర్ పైన కూడా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా అయినా చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేస్తాను, ఎందుకంటే మనం రొట్టె చేసే లోపల పెంక వేడైతుంది, అందుకని. ఇంకా రొట్టెకి అన్నీ రెడీగా ఉన్నది కదా, చేసుకోవడం ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి పిండి అప్పుడప్పుడు లాస్ట్కి ఎడ్జ్లోకి వెళ్ళిపోతుంది కదా, దాని మధ్యలోకి అనేసి ఇలా వేసేసేయాలి. ఇదిగోండి ఇలా చుట్టూ తిప్పుతూ చేసుకుందాము. ఏం కాదు, తినేది మనమే కదా. అప్పుడప్పుడు పగిలిపోతే పగిలిపోతుంటే ఒక రొట్టె రెండో రొట్టె వేసినాం అనుకోండి, మూడో రొట్టె వరకు అదే సెట్ అవుతుంది. ఒకవేళ ఎక్కడైనా క్రాక్ వచ్చింది అనుకోండి, కొంచెం చేతికి వాటర్, ఒక వేలికి వాటర్ అద్దుకొని ఇలా అన్నాం అనుకోండి, అది అంటుకుంటుంది. ఏదైనా మనము అయ్యో ఇరిగిపోయిందని ఫీల్ అయితే కష్టం, తినేటప్పుడైనా ముక్కలు అవుతుంది కదా. ఓ రెండుసార్లు మూడు సార్లు వేసినాం అనుకోండి అదే వస్తుంది. రెగ్యులర్గా చపాతీలు చేసుకోవడం అలవాటు ఉందనుకోండి, రొట్టెలు తక్కువ చేస్తాం కదా, మళ్ళీ కంటిన్యూగా చేస్తే వస్తుంది. నేను మస్తు రోల్ అవుతుంది చెయ్యక. ఇప్పుడు మనం ఫస్ట్ రొట్టె ఇట్లా ఇరిగిపోతూ వస్తుంది కదా, రెండో రొట్టె మూడో రొట్టె వరకు మంచిగా వస్తుంది, ఏం కాదు. తర్వాత ఇదిగోండి ఇలా కొంచెం ఒకటే వేలికి ఆయిల్ అద్దుకొని ఇలా సెట్ అడ్జస్ట్ చేయండి. తినేది మనమే, కొత్త చుట్టాలు ఎవరు లేరు, గంతే అనుకుంటా నేనైతే. ఇదిగోండి చూసారా, అక్కడక్కడ కొంచెం క్రాక్స్ వచ్చింది, ఏం కాదు. పెంకనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు రొట్టె వేసుకుందాము. ఇంకా కొంచెం కార్నర్స్ అక్కడక్కడ కొంచెం దొడ్డుకున్నట్టు అనిపిస్తుంది. ఒకటి రెండు చేసామనుకోండి మనము, పిండి క్వాంటిటీ కూడా ఒక ఐడియా వస్తుంది అనమాట మనకి, ఎక్కువ తీసుకుంటున్నామా తక్కువ తీసుకుంటున్నామా అనేది తెలుస్తుంది. ఇంకోటి ఫస్ట్ రొట్టె ముక్కలు ముక్కలు వచ్చింది, ఏమీ కాదు మనమే తినేది. సెకండ్ రొట్టెకి మంచిగా వస్తుందిలేండి. ఇరిగిపోయేది కూడా చూపిస్తున్నామా అక్క అంటే, లైఫ్ అనేటువంటిది ఇంతే కదా. ఈరోజు హ్యాపీగా ఉండొచ్చు మన లైఫ్, కానీ ఒకప్పుడు ఎంతో కష్టాలు చూసాకే కదా సంతోషం వచ్చేది. ఇది కూడా అంతే, ప్రతిదీ జీవితంతో అటా కనెక్ట్ చేస్తావక్క అనుకోకండి, అవును అంతే కదా. ఇది అంటుకోవట్లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం వాటర్, ఇలా చేతితో అద్దినాం అనుకోండి, కావాలంటే క్లాత్తో అద్దొచ్చు, లేదంటే ఇప్పుడు మనకు బ్రషిల్స్ కూడా వస్తున్నాయి కదా దాంతో అనొచ్చు. నాకు అవన్నిటికంటే చేత్తో అన్నా మనకు చేతి ఏం కాలదు, వాటర్లో పెడతాం కదా. రోజు వంట చేసేటువంటి అమ్మ ఇట్లా వేడివేడిగా గిన్నెలు దించడము, వేడివేడిగా రొట్టెలు పట్టుకోవడం అలవాటు ఉన్న వాళ్ళకి ఏం అనిపించదు. కొత్తగా చూసే వాళ్ళకైతే అమ్మో కాలుతుందేమో అనిపిస్తుంది అంతే. ముందు స్టవ్ పెద్ద చేద్దాము. ఇప్పుడు ఇంకొక రొట్టె చేద్దాం, చూపిస్తానండి. ఇప్పుడు నేనైతే అది ఇరిగిపోయింది కదా, నేనైతే దాన్ని ఏం స్కిప్ చేయలేదు. స్కిప్ చేయాల్సినంత అవసరం కూడా మనకి ఏం లేదు. అది రొట్టె కాలుతూ ఉంటుంది. ఆ లోపల ఇంకొక రొట్టెకి ఇప్పుడు అది కొంచెం పెద్దగా అయింది, కొంచెం తక్కువ తీసుకుందాం. మనకు పీట సైజు చిన్నగా ఉందన్నమాట. మనిషికి ఒకటిన్నర రొట్టె మస్తు ఎనఫ్ అవుతుంది, అంతకంటే ఎక్కువ చపాతీలు తిన్నట్టుగా ఈ రొట్టెలు ఎక్కువ తినలేము. ఇంకోండి ఇంత పిండి చాలు, ఇంత పిండి అయితే మస్తు అవుతుంది మనకి. ఇంకోండి నేను ఫస్ట్ మర్చిపోయి పొడి పిండి పెట్టాను కదా, పొడి పిండి పెట్టొద్దు. ఫస్ట్ దీంట్లో ఉత్తిన తర్వాత ఇప్పుడు పొడి పిండి వేసేసుకొని, ఇంకోండి ఇప్పుడు పొడి పిండి వేసేసుకొని ఇప్పుడు రొట్టె చేసుకుందాం. ఒకసారి రొట్టె చూద్దాం రండి. ఇది మనము వన్ సైడ్ కాలిన తర్వాతనే టర్న్ చేస్తే వస్తుంది, చపాతీలాగా రాదు. కొంచెంసేపు ఆగాలి, లేదంటే ఇరిగిపోతుంది అనమాట. అక్క ఇరిగిపోయింది కూడా వేసినావా అనుకోకండి, ఏం కాదు, అది కూడా మంచిగా కాలుతుంది. ఇప్పుడు నెక్స్ట్ రొట్టె చూడండి మంచిగా వస్తుంది, ఇరిగిపోకుండా మంచిగా చేద్దాం. ఓకే, అలా కాలుతూ ఉంటుంది, ఇలా చేద్దాము. ఇదిగోండి నేను ఏదైనా ఫెయిల్ అయినాం కదా, ఖరాబ్ అయింది కదా అని ఏం ఫీల్ అవ్వను. చేస్తూ ఉంటే, ట్రై చేస్తూ ఉంటే అన్నీ వస్తాయి. అయిపోయినాయి నాన్న? క్వశ్చన్ ఆన్సర్స్ అయిపోయినాయి చదవడం? అయిపోతే క్వశ్చన్ ఆన్సర్స్ రాసేయవా? రాసే మమ్మీ రొట్టెలు చేసి. అవును, వీటిని చూడగానే డ్రాగన్ ఫ్రూట్ సీడ్సే అనిపిస్తుంది. కాదు, నల్ల నువ్వులు ఇంత ముందు తీయలేమా మనము,
తెలుసు, అట్లా అనిపించింది.
అట్లే అనిపిస్తుంది. ఇక్కడ మనం ఇంకా చూడగానే అనిపిస్తుంది మన వైట్ డ్రాగన్ కదా, ఏంటి వైట్ డ్రాగన్ మమ్మీ రొట్టెలు చేసేస్తుంది ఏంది అనిపిస్తుంది.
పింక్ డ్రాగన్ అయితే పింక్ కలర్ ఉండాలి.
అది వైట్ కాబట్టి వైట్ లాగానే ఉంది.
రాసేసి ఓకేనా. ఇంకోండి చెప్పాను కదా ఫస్ట్ వచ్చినంత కష్టంగా రాదు, సెకండ్ కొంచెం ఇట్లా వచ్చింది కదా, థర్డ్ చేసేటప్పటికి ఇంకా మంచిగా వస్తుంది. ఎడ్జెస్ అయితే మనము ఇదిగోండి అప్పుడప్పుడు దీనికి కోలకు అంటుకుంటూ ఉంటుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే నేను ఇవన్నీ అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నటువంటి టెక్నిక్స్ అంతే. మనము అమ్మ మనకు ఒక టీచర్ గాను, ఒక ఫ్రెండ్ గాను, ఒక డాక్టర్ గాను అన్ని విధాలుగా చూస్తాం కదా మనం అమ్మను. ఇదిగోండి ఇలా పక్కన పెట్టేస్తాను. తినేటప్పుడు గట్టిగా కావాలంటే ఎవరిది వాళ్ళకి చేసిస్తాను. ఇలా మనం ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నాం అనుకోని మంచిగా అవుతుంది. ఇదిగో చూడండి ఇప్పుడు స్టవ్ చిన్నగా చేస్తాను, కనిపిస్తుంది కదా. ఓకే ఇప్పుడు చూడండి రొట్టె మంచిగా వస్తుంది చూసారా. ఒక్కోసారి పిండి ఏమైనా ఎక్స్ట్రా ఉందనుకో ఇట్లా దులిపేసి ఇలా అయినా జీలకర్ర ఇవ్వచ్చు. చేత అంటుతుంది అనుకుంటే వేళ్ళకి ఇలా పట్టేసుకుని జీలకర్ర ఇచ్చేసేయండి. మనకి ఎక్కడైతే పర్లేదు అనుకుంటే దీన్ని ఇంకో రెండు సార్లు ఇట్లా అనేస్తే మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. నీళ్ళు జీలకర్ర వేయడం ఈజీ అన్నమాట.